Sir Ramesh Kumar Goud గారు, యూత్లో రమేష్ గౌడ్కి విపరీతమైన ఫాలోయింగ్ ఉంది అంటున్నారు, నిజమేనా?
అది వాళ్ళ అభిమానం. మరి ఒక ఐదు సంవత్సరాల కింద దాకా రమేష్ అంటే ఎవరికి తెలియదు.
ఓకే
ఊర్లో అడపా దడపా తెలిసే కానీ బయట వాళ్ళకి ఎవరికి తెలియదు. ఈ రోజు మండల స్థాయిలో కూడా రమేష్ గౌడ్ అంటే ఒకరు తెలిసి అంటే అంతా మన టీడీపీ పుణ్యమనే చెప్పాలి. నన్ను నన్ను వెనకుండి నడిపించింది మా ఫ్రెండ్స్ కానివ్వండి, మా ఊర్లో నాయకులు కానివ్వండి, ఇలాగ సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సోమిరెడ్డి రేవంత్ రెడ్డి, అలాగే చంద్రశేఖర్ రెడ్డి, గూడు ఇటీవల జరిగిన గూడూరు నారాయణ గారు.
ఓకే
అది ఐదు సంవత్సరాల క్రితం ఏంటంటే ఒక రమేష్ అంటే ఒక సాధారణ కార్యకర్త, వెనక ఎక్కడో ఉండేవాడు అనమాట, ముందుండేవాడు కాదు, ముందు వరుసలో.
ఓకే ఓకే <laughs> okay
అలాంటిది రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగిన పరిణామాల వల్ల ఉన్నవాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. అందరూ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయారు పాత వాళ్ళంతా. జెండా పట్టుకునే దానికి కూడా కష్టం అయిపోయింది మా ఊర్లో. అలాంటప్పుడు నేను ముందుకు వచ్చి జెండా పట్టుకుని భుజాన వేసుకొని, అధికారం ఉన్నప్పుడు అల్లుడు లాగా తిని వెళ్ళడం కాదురా నాయన, అధికారం లేకపోయినా పెద్ద కొడుకులాగా అండగా ఉండేవాడే నిజమైన కార్యకర్త అని చెప్పి చూపించే దానికోసం పట్టుదలతో నేను ఆ జెండా పట్టుకుని ముందుకు రావడం జరిగింది.
ఓకే
ప్రతి పెద్ద ఆయన పుట్టినరోజుకి పార్టీ ఆవిర్భావానికి కానివ్వండి, ఎన్టీ రామారావు వర్ధంతులకు కానివ్వండి, ప్రతి దానికి ముందుండి నేను ఫ్లెక్సీలు వేసుకోవడం, ముందుండి నడవడం, నాకు కూడా ఒక పది మంది తీసుకెళ్ళడం, అలాగా ఈ ఐదు సంవత్సరాల్లో కొంచెం ఫేమస్ బయటికి రమేష్ అంటే ఇతను అని చెప్పే విధంగా కొంచెం తెలియడం జరిగింది.
okay sir. Sir Somireddy గారిని ఆరాధ్య దైవంగా భావిస్తూ ఉన్నారు. సోమిరెడ్డి గారిలో మీకు నచ్చినటువంటి లక్షణం ఏంటి?
సోమిరెడ్డి గారిలో నచ్చిన విషయం ఏంటంటే, మెయిన్ ఫస్ట్ ఏంటంటే ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు మనం, నేను డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రమేష్ రానా ఆయన కూర్చోండి. మామూలుగా సాధారణంగా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఏమంటారు, బయట నిలబడతారు ఎక్కువసేపు, ఇంట్లోకి వెళ్ళం, బయటే ఉంటాం.
సార్
కానీ మనం మాకు ఏంటంటే డైరెక్ట్ నేరుగా ఇంట్లోకి వెళ్ళిపోతాం, స్వతంత్రం ఉంది.
స్వతంత్ర్యం ఉంది. ఓకే
పెద్ద ఆయన కాడ కానివ్వండి, రాజన్న కాడ కానివ్వండి, స్వతంత్రంగా మాట్లాడడం కానీ, రండి వెళ్ళి కూర్చోవడం, వాళ్ళ పక్కన కూర్చోవడం, మాట్లాడడం, ఒక ఇంట్లో మనిషిని ట్రీట్ చేసినట్టు చేస్తారు అన్నమాట.
ఓకే
దానివల్ల ఇంకా మాకు చాలా ఆనందంగా ఉంటుంది. రెండోసారి పోవాలి పోవాలనిపిస్తుంటుంది. అలాగా కొంచెం ముందుకు వెళ్తాం.
సార్, మీ మండల కన్వీనర్ సన్నారెడ్డి సురేష్ రెడ్డి గారి సహాయ సహకారాలు మీకు ఎంతవరకు ఉన్నాయి? ఆయన అండదండలు?
చాలా చాలా వరకు బాగానే ఉంటుంది. ఎందుకంటే అతను ఒక లీడర్గా కాకుండా ఒక ఫ్రెండ్గా మెలగుతాడు అందరితో. ఆ సురేష్ అన్న గారు ఒక ఫ్రెండ్గా ఉంటాడు. మనిషిని ఎలా ట్రీట్ చేయాలో అలాగా ప్రతి ఒక్కరిని రిసీవ్ చేసుకోవడం కానీ మనోడు అన్నట్టుగా, అంటే ఆ అగ్రకుల ఫీలింగ్ ఉండదు అన్నమాట. చాలా మందికి అగ్రకులాల నాయకులకి ఏంటంటే ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది. అలాగే లేదు కాబట్టి మా సోమిరెడ్డి గారు కానివ్వండి, ఆయన బాటలో నడిచే మా సురేష్ రెడ్డి గారు కానివ్వండి, ఇద్దరు అంత కన్వీనియంట్ గా ఉన్నారు కాబట్టి మన తోటపల్లి కుటుంబంలో ఈసారి బాగా ప్లేస్ వస్తుంది.
సార్, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో లేని విధంగా ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్య బాహాబాహి పోరాటం జరుగుతుంది. అది ముఖాముఖి కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు. ఎందుకు ఈ- ఈ చర్యలు ఎందుకంటారు?
వేల కోట్లు తినేసిన వాళ్ళకి ఈ చర్యలు కాక ఇంకేముంటాయండి?
ఆ.
కోర్టు దొంగ ఎవరంటే ఎవరు చెప్తారు? ఎవరు చెప్పలేరు.
ఆ.
మా పెద్ద ఆయన అధికారంలో ఉన్నప్పుడే ఎన్నో కేసులు పెట్టారు. రెండు మూడు నెలలు కనపడకుండా వెళ్ళిపోయారు కేసులు పెట్టేసి, నిరూపించలేకపోయారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీ పార్టీ అధికారంలో ఉంది కదా, ఇప్పుడు నిరూపించవచ్చు కదా, నిరూపించలేరు. ఎందుకంటే కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చారు ఆ రోజు.
ఉమ్.
మీరు అసలు సమాధానం కూడా ఇవ్వకుండా కనపడలేదు కదా, రెండు మూడు నెలలు మీరు కనపడకుండా వెళ్ళిపోయారు.
ఉమ్.
ఈ రోజు మీ పార్టీలో అధికారంలో ఉంది, దాన్ని ఆ కేసులో చూపించవచ్చు కదా, పెద్ద ఆయన మీద రుజువు చేయొచ్చు కదా.
ఉమ్.
వేల కోట్ల ఆస్తులు విదేశాల్లో ఉన్నాయన్నారు, ఎక్కడున్నా చూపించచ్చు, చూపిలేకపోయారు.
ఉమ్. ఉమ్.
దానివల్ల అదే సోషల్ మీడియాలో కూడా మేము చెప్పేది అదే, ఓడిపోయాడు ఓడిపోయాడు తప్ప ఇంకేరే పదం రాదు వాళ్ళకి.
ఉమ్.
మేమేమంటున్నాం, ఓడిపోయాడు కానీ వదిలి వెళ్ళిపోలేదు, ఇక్కడే ఉన్నాడు.
ఉమ్.
సర్వస్వం సర్వేపల్లికి అంకితం చేశాడు. మూడు సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు సర్వేపల్లిలోనే పనిచేశాడు.
ఓకే.
గ్రామం కాడ నుంచి మండలాల వారీగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేసింది అతనే.
ఉమ్.
ఈరోజు చూసేదానికి కూడా ఎక్కడా ఏం లేవు కదా.
ఉమ్.
సపోజ్ మా ఊర్లోనే, అంటే నేను ఆ మండల స్థాయిలోకి వెళ్ళట్లేదు, ఎందుకంటే మీరు అడుగుతున్నా ఎందుకు వెళ్ళలేకపోతున్నానంటే నేను ఏ పదవిలో లేను కాబట్టి నేను వెళ్ళట్లేదు.
ఉమ్.
గ్రామ స్థాయిలో ఉన్నాను కాబట్టి గ్రామం గురించి మాట్లాడుతాను. ఆ గ్రామ స్థాయిలో కూడా చెప్పాలి కదా వాళ్ళు సమాధానం చెప్తే.
ఉమ్.
దానివల్ల ఇప్పుడు మా ఊర్లో హాస్పిటల్ లేదు, మీరు కట్టలేదు, లోడేసి వదిలిపెట్టేస్తున్నారు.
ఉమ్.
రోడ్లు డొల్లబోలు రోడ్లు వస్తే చూపిస్తా. ఆ, నాలుగు సంవత్సరాల పది నెలలు పట్టిందా మీకు స్లాబ్లు, రెండు స్లాబ్లు వేసేదానికి పంచాయతీ?
పక్కా ఇల్లు సార్?
కాదు, ఆ పక్కా ఇల్లు అసలు లేవు. దాని తర్వాత చెప్తాను. అది ఈ సచివాలయం కట్టారు కదా, సచివాలయం కట్టేదానికి రెండో స్లాబ్ వేసేదానికి నాలుగు సంవత్సరాల పది నెలలు పట్టింది వాళ్ళు.
ఆ. ఓకే. ఉమ్. ఉమ్.
అలాగ పక్కా ఇల్లు అంటారా, ఒక్కడ కూడా లేదు, ఎక్కడ జగనన్న ఇల్లే లేదు.
ఆ.
ఇంకా సెంటు భూమి ఎక్కడ ఇలా మా పేడూరులో ఇళ్ళ కాలనీలకి ఒక్క సెంటు భూమి కూడా ఇలా ఎక్కడ అసలు పేడూరుకి పంచాయతీకి లేఅవుటే లేదు.
ఇళ్ళ కాలనీలకి లేఅవుట్ ఇవ్వలేదా జగన్? లేఅవుట్ ఆ.
ఒకవేళ ఉంటే ఎక్కడ ఉందో చూపిమనండి, ఒక్కరి చేతనే చెప్పించండి, వాళ్ళ కార్యకర్తల చేత అయినా చెప్పించండి.
ఓకే ఓకే ఉమ్.
ఎవరికి ఇవ్వాల. వాళ్ళ ప్రెసిడెంట్ కానివ్వండి, వాళ్ళ వైస్ ప్రెసిడెంట్ కానివ్వండి, వాళ్ళ వార్డు మెంబర్లు కానివ్వండి, ఎవరికి ఒక్క చిన్న చౌటికాల ముక్క కూడా పని ఇవ్వాలి.
ఉమ్. ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నారా ఏం చేయలేదని?
అదే. అంటే ఏం చేశారు
సో ఇట్లా ప్రశ్నిస్తున్నారు కాబట్టి సోషల్ మీడియాలో దాడులు జరుగుతున్నాయి అంటున్నారు.
ఆ, అలాగా ఇలా ప్రశ్నిస్తున్నామని చెప్పి దాడులు చేస్తున్నారు అంతే.
సార్, ఇందాక రమేష్ గారు మీరు మాట్లాడుతూ ఎలాంటి పదవి లేదు అంటున్నారు. అంటే చాలా నుంచి తెలుగుదేశం పార్టీ జెండాను మోస్తున్నారు.
అవును.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఆరాధ్య దైవంగా భావిస్తున్నారు. అయినప్పటికీ పార్టీలో నుంచి మీకు ఒక క్రియాశీలకమైనటువంటి పదవి లేకపోవడం ఏమైనా బాధగా ఉందంటున్నారా? అసంతృప్తిగా ఉందా?
అంటే నాకు పదవి లేదని బాధ లేదు, కానీ మా పెద్ద ఆయన్ని ఇలాగ విమర్శిస్తున్నందుకు చాలా బాధ వేస్తుంది అప్పుడు.
కౌలు
నేను కౌంటర్ ఇయ్యలేకున్నానే వాళ్ళకి అని చెప్పి చాలా బాధపడుతుంటారు. నాకు పదవీల గురించి బాధ. నేను బీసీ సంక్షేమ సంఘం ద్వారా సర్వేపల్లి యువత అధ్యక్షుడిగా ఆరు సంవత్సరాలు చేస్తాను.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ లోనే ఉన్నా, గౌడసేనలో జిల్లా కార్యదర్శిగా ఉన్నా. ఇవన్నీ పదవులే, కానీ పదవులు కాదు, కానీ మా పెద్ద ఆయన తిడుతున్నారనే బాధ, ఆ వేదన కొంచెం.
ఏదైనా సోషల్ మీడియాలో ఒక వ్యతిరేక పోస్ట్ సోమిరెడ్డి గారి గురించి ఉద్దేశించి పెట్టినప్పుడు, లేదా మరొక వ్యక్తి సోమిరెడ్డి గారిని వేరే రకం పరుష పదజాలంతో మాట్లాడినప్పుడు మీ తెలుగు తమ్ముళ్ళకి రక్తం మరిగిపోతుందా సార్?
తప్పకుండా. ఎందుకంటే మేము దానికి కౌంటర్ ఇస్తా ఉంటాం అనమాట. వాళ్ళు వాళ్ళు మండల స్థాయి వాళ్ళు కౌంటర్లు ఇస్తారు.
సార్.
ఒక జిల్లా గ్రూప్ లో కానివ్వండి, మాలో ఉన్న వాళ్ళు కౌంటర్లు తక్కువ. నేను ఇరకానపల్లి అన్న ఒక అన్న ప్రెసిడెంట్ ఒక అన్న, మేము బాగా చురుగ్గా కానివ్వండి వాళ్ళకి తగిలేటట్టు నిజాలు మాట్లాడతాము. వాళ్ళు దాన్ని సైడ్ చేసి వాళ్ళు ఇక్కడ మన మండలం గురించి కానీ సర్వేపల్లి గురించి కానీ మాట్లాడరు, ఇక్కడ గురించి మాట్లాడరు, బయట జరిగే వాటి గురించి మాట్లాడతారు.
ఓకే ఓకే.
ఫస్ట్ ఏమో మా పెద్ద ఆయన అంటారు, మేము దాంట్లోకి ఎంట్రీ అవ్వగానే ఇక్కడ గురించి మాట్లాడు బయటికి వెళ్ళిపోతాం.
సో ఉద్దేశపూర్వకంగా ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారు అనుకోవచ్చు.
అలాగా అవును,
ఇది బాధగా ఉంది.
అది కొంచెం బాధగా ఉంది. ఎదురెదురుగా కూర్చొని డైరెక్ట్ గా మాట్లాడుకుంటాం కదా, అలా రారు.
ఓకే ఓకే.
అంతా సోషల్ మీడియా, దాంట్లో కూడా పోరాడుతున్నాం, వదలట్లేదు అక్కడ కూడా మా పెద్ద ఆయన గురించి ఏమన్నా తప్పు.
ఓకే. సో మొత్తానికి ఏదేమైనప్పటికీ రానున్న ఎన్నికల్లో సోమిరెడ్డి గారి విజయం కొరకు మీ గౌడ సామాజిక వర్గంతో పాటు మీ స్నేహితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ కలిసి సోమిరెడ్డి గారి విజయం కొరకు పాటుపడబోతున్నారా సార్?
అవును, తప్పకుండా. అదే కాకుండా నేను బీసీ సంక్షేమ సంఘంలో కూడా ఉన్నాను కాబట్టి ఈ బీసీలందరినీ కూడా కలుపుకొని ఎక్కడెక్కడ ఎవరు ఉన్నారో అందరూ కొంచెం నాకు ఐడియా ఉంటుంది కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గంలో బీసీల దగ్గరకు కూడా వెళ్ళి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఈసారి మా పెద్ద ఆయన గారికి ఓటు వేయండి అని చెప్పేసి ఆయన విజన్ అవన్నీ చెప్పి అందరూ వాళ్ళే చెప్తుంటారు ఇలాంటి విజన్.
ఓకే ఓకే. సర్వేపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే అది సోమిరెడ్డి గారి వల్ల జరిగిందంటారా?
అవును, తప్పకుండా. ఆయన వాళ్ళు ఇప్పుడు అతను అధికారం లేకుండా తొమ్మిది సంవత్సరాలకి ఎమ్మెల్యేగా ఉన్నాను అంటున్నారు, అప్పుడు ఏం చేసిందే?
ఓకే.
ఇప్పుడు అధికారం ఇచ్చి అతని చేతికి ఐదు సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పుడు ఏం చేసిందిలే? మా పెద్ద ఆయన అధికారం లేకపోయినా అప్పుడు ఎమ్మెల్యేగా గెలవకపోయినా మంత్రి పదవి రాగానే మూడు సంవత్సరాల్లో ఒక్క మా పేడూరు పంచాయతీలోనే పద్నాలుగు కోట్ల రూపాయలు పని చేసి
ఏ వర్కులు చేశారు సార్? సీసీ రోడ్లు ఇట్లాంటివి?
సీసీ రోడ్లు కానివ్వండి, ఎర్రమట్టి రోడ్లు కానివ్వండి, వాటర్ మరమ్మతులు కానివ్వండి, నీరు చెట్టు పనులు కానివ్వండి, అలాగే ఇవే కాకుండా లోన్లు, ఆటోలు ఇప్పించడం కానివ్వండి, యంత్రాలు ఇప్పించడం కానివ్వండి.
ఓకే ఓకే.
ఎవరికైనా ఈ ప్రభుత్వంలో ఒక ఆటో కానీ ఏమైనా ఇప్పించారు, సైకిల్ కూడా ఇప్పిలే మా ఊర్లో, ఎక్కడ సైకిల్ కూడా ఇప్పిలే.
లేదండి. ఓకే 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 సార్.
యంత్రాలు ఇప్పించడం కానివ్వండి, అవన్నీ అలాంటివన్నీ మన రెండు వేల పంతొమ్మిది ముందు జరిగాయి అనమాట. మా పెద్ద ఆయన మూడు సంవత్సరాలలోనే. అలాగే మా గ్రామంలో ఇన్ని జరిగినప్పుడు సర్వేపల్లి మీద ఎంత జరిగి ఉండొచ్చు. అదే
సో అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ సోమిరెడ్డి గారు అంటారు.
సోమిరెడ్డి గారు అదే ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి బతిలాడానని చెప్పేసి ఒక ఛాన్స్ ఇచ్చారు.
ఓకే ఓకే
ఇంకా జీవితంలో ఈయనకుండా చేసుకున్నారు జగన్ రెడ్డి.
జగన్ గారు. Okay sir. So ఏది ఏమైనప్పటికీ మీ దృష్టి, మీ లక్ష్యం సోమిరెడ్డి గారి విజయమే, అంతేనా రమేష్ గారు?
అవును అవును తప్పకుండా. ప్రజెంట్ మా లక్ష్యం అంతా, నా మిత్రులది, నాది, మా కుటుంబాన్ని మొత్తం మా లక్ష్యం అంతా సోమిరెడ్డి గారి విజయం, సోమిరెడ్డి గారి గెలుపు కోసం నిరంతరం పనిచేస్తానే ఉంటాం.
ఓకే సార్, కాసేపు రాజకీయాలు పక్కన పెడదాం. బాలకృష్ణ గారి అభిమాని అన్నారు.
అవును,
బాలయ్య బాబు గారు నటించిన సినిమాలో మీకు ఇష్టమైన సినిమా ఏంటి?
నరసింహనాయుడు. మా ఇంట్లో అంగడి ఉండేది మాకు అప్పుడు, నేను చిన్న పిల్లోడిని.
Okay sir. ఓకే
అయితే డబ్బులు డబ్బా నుంచి డబ్బులు తీసుకొని మా అమ్మకి చెప్పకుండా నరసింహనాయుడు సినిమాకి వెళ్ళిపోయాను.
okay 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 Balayya Babu గారి మీద అభిమానంతో ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యింది.
అభిమానం. అవును,
మరి ఆ సినిమాలో ఒక డైలాగ్ అని చెప్పగలరా?
అదే కాదు మామూలుగా చాలా డైలాగులు చెప్తా ఉంటాను ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో కానివ్వండి.
ఏదైనా మన ఛానల్ ప్రేక్షకుల కొరకు డైలాగ్ చెప్పగలరా సార్?
ఎన్టీ రామారావు గారిది కొంచెం వచ్చు.
అదే చెప్పండి సార్, పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు.
ఏమంటివి ఏమంటివి ఇది క్షత్రియ పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు, ఇది కుల పరీక్ష అందువా. ఈ సంధి భర్త దేవత్వం ఎట్టిది, గురుకుల శాంతనం ఏం సంభవం ఎట్టిది, మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము, అట్టి ఏలా గురుకుల పితామహుడు శాంతనవుడిది.
ఓకే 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 సో మొత్తానికి డైలాగ్స్ అయితే ఉన్నాయి.
పాటలు.
Okay, very good sir. Okay, మరి ఫిల్మ్స్ లో మీ అభిమాన నాయకుడు నందమూరి బాలకృష్ణ గారు ఉన్నారు. మరి రాజకీయాల్లో మీకు ఇష్టమైనటువంటి వ్యక్తి
నాకు ఇష్టమైన రేవంత్ రెడ్డి గారు,
రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి.
తెలంగాణ ముఖ్యమంత్రి. అంటే మన వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఇష్టమే, మన సోమిరెడ్డి గారు అంటే ఇంకా ప్రాణం. వెయ్యేళ్ళ తర్వాత
ఎందుకు సార్ రేవంత్ రెడ్డి గారు అంటే అంత లైక్? పోరాట యోధుడేనా?
పోరాట యోధుడు ప్లస్ ముక్సూటి మనిషి, ఎంతటి వాళ్ళనైనా ఎదిరించి మాట్లాడగలడు, పోరాడగలడు, సాధిస్తాడు కూడా.
Okay okay thank you very much sir Ramesh Kumar Goud గారు. మీ విలువైన సమయాన్ని మన ఛానల్ ప్రేక్షకులకు కేటాయించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో మీకు ఉన్నటువంటి అనుబంధాల గురించి వివరించినందుకు, సేమ్ టైంలో రానున్న ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి సాధించాలంటే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి విజయం సాధిస్తేనే అది జరుగుతుందని చెప్పి తెలియజెప్పినందుకు, అలాగే సోషల్ మీడియాలో ఇలాంటి రెచ్చగొట్టుకున్న కామెంట్స్ కరెక్ట్ కాదు అని చెప్పి తెలియజెప్పినందుకు ధన్యవాదాలు. మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో మీ ఆరాధ్య దైవమైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ గెలవాలని మన ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాం. All the best
Thank you.
friends. ఇదండి తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ప్రియ శిష్యుడు నిమ్మల రమేష్ కుమార్ గౌడ్ గారి మనోగతం. ఇది మీకు నచ్చిందని మేము భావిస్తున్నాం. మరొక కార్యక్రమంతో మళ్ళా కలుద్దాం. అంతవరకు keep watching, please subscribe Right News channel. ధన్యవాదాలు.